హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈరోజు మీకు రాబోతున్న స్పెషల్ వీడియో ఏంటి అని ఎదురు చూస్తున్నారా హోల్సేల్ వీడియో అయితే ఈరోజు స్పెషల్ వీడియోలో ఐటమ్ ఏం రాబోతుంది అనుకుంటున్నారా సో ఇప్పుడు అయితే ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి ఆల్రెడీ మ్యారేజ్ సీజన్ ఉంది మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న త్రీ పీస్ అంటే హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఒకవేళ షోరూంలో కనుక మీరు కొనాలి అనుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉండే డ్రెస్సులు అలాంటి డ్రెస్సులు మీరు అమ్మాలి అనుకుంటే కనుక మీకు ఏం ప్రైస్లో దొరుకుతాయి ఏం డిజైన్స్లో దొరుకుతాయి ఏం వెరైటీస్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి సో ఈ రోజు స్పెషల్ వీడియోలో చూసేద్దాము వీడియోలోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్ మన షాప్ వచ్చేసి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరులో ఉంటుంది గుంటూరు సిటీ మార్కెట్ మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి అన్నీ మీ అందరికీ తెలుసు కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం త్రీ పీస్ సెట్స్లో ఒక ఫిఫ్టీ ఫైవ్ డిజైన్స్ వచ్చేసినాయి మరి యాభై ఐదు డిజైన్లు ఒకేసారి మనం చూపించగలుగుతామా చూపించడం మరి అన్ని చూడాలి అనుకుంటే ఫస్ట్ మీరు షాప్ విజిట్ చేయాలి ఒకవేళ షాప్ విజిట్ చేయలేకపోతున్నాము మరి అన్ని డిజైన్స్ అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను డైలీ మోడల్స్ చూసుకోవచ్చు ఓకేనా సో ఈరోజు అయితే లేట్ చేయకుండా మనం అయితే వీడియో స్టార్ట్ చేద్దాం పార్టీ వేర్ డ్రెస్సెస్ సో మీకు అన్ని అనుకూలమైన ప్రైసెస్లో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నా సో ఇప్పుడైతే మీకు ఒక మంచి బ్రాండెడ్ నుంచి షేర్ చేస్తున్నాను ఈ రోజు వీడియో మొత్తం కూడా సో చెప్తా వినండి సైజు ప్రైసెస్ అన్నీ మీకు వివరంగా చెప్తాను జాగ్రత్తగా గమనించండి ఏ సైజ్ అయితే నేను అవైలబుల్ ఉంది అని చెప్తున్నానో ఆ సైజు మాత్రమే అవైలబుల్ ఉంటుంది మళ్ళీ దీంట్లో సపోజ్ ఇది ఎక్సెల్ ఉంది అన్నాను అనుకోండి మళ్ళీ దీంట్లో డబల్ ఎక్సెల్ ఉందా త్రిబుల్ ఎక్సెల్ ఉందా అట్లా అడగద్దు సో ఈ రోజు స్పెషల్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి నెక్ వర్క్ చూసారా నెక్ వర్క్ ఎంత హెవీగా ఉందో ప్లస్ టాప్ అంతా వర్క్ ప్లస్ బార్డర్ చూపించు బార్డర్ అయితే జబర్దస్త్ ఉంటుంది చాలా హెవీ ఉంటుంది బార్డర్ అయితే so pant full length lining ఈ రోజు వీడియోలో నేను ఏది షేర్ చేసినా టాప్ ఫుల్ లైనింగ్ ఉంటుంది ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది టాప్కి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి ఓకేనా నెక్స్ట్ ప్యాంటు ప్యాంటు కూడా వర్క్ సో దుప్పట్టా స్పెషల్ ఉంటుంది డబల్ కలర్ దుప్పట్టా చూడండి మల్టీ కలర్ డబల్ కలర్ దుప్పట్టా సో చెప్పా కదా సూపర్ ప్రైస్లో ఇస్తాను అని చెప్పి సో దీంట్లో ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంది సో కలర్స్ చూద్దాం లైట్ పిస్తా గ్రీను ఈ కలర్ నాకు ఐడియా లేదు లైట్ గంధం షేడు చామంతి షేడు ఇది ఒక షేడు ఇది ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి ఐటమ్ వచ్చేసాయి ఒక బ్రాండెడ్ నుంచి నాలుగు రంగులు ఎక్సెలే వస్తాయి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఈ ఐటమ్ వచ్చేసరికి four into four seventy nine rupees పడుతుంది సో చక్కగా నిదానంగా చూడండి వీడియో మాత్రం సూపర్గా మస్తుగా ఉంటుంది చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చేసినాయి సో చక్కగా నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి ఇది ఫస్ట్ డిజైన్ సో ఇది యాక్చువల్గా అహ్మదాబాద్ ప్రైసే చాలా వేరుంటుంది. జనరల్గా మార్కెట్లో అమ్మే ప్రైస్ కూడా చూపిస్తా చూడండి. ఇది మన sticker five ninety nine market అమ్మే price five ninety nine. So నేను ఇస్తున్నాను four eighty. So market price అలాగే ఉంది, వేరే రకంగా ఉంది మార్కెట్ ప్రైస్. మనం మార్కెట్తో డిఫరెంట్గా ఉంటాం కాబట్టి చాలా స్పెషల్గా ఉంటాయి కాబట్టి మీకు స్పెషల్ ప్రైసెస్లో దొరుకుతాయి. ఇలాంటి పార్టీ వేర్ ఐటమ్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మన వీడియో ఫాలో అవ్వండి. ఇది ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. నాలుగు రంగుల మ్యాచింగ్ చూపించాను ఉంటుంది. పోయినసారి ఒకసారి వీడియోలో కూడా షేర్ చేస్తాను. స్పాట్ స్పాట్ పేమెంట్ లాగా స్పాట్లో అయిపోతుంది అనమాట ఐటమ్. ఇట్లా ఓపెన్ చేసామో లేదో అట్లా అయిపోతుంది ఐటమ్. చెప్పా కదా, ఈ రోజు ఏది షేర్ చేసినా కంప్లీట్ విత్ లైనింగ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఒకసారి టాప్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుందండి. Chikankari cut work cut work కూడా చాలా స్పెషల్గా ఉంటుంది బార్డర్లో. టాప్ అంతా కూడా ఫుల్ స్పెషల్. ఒకసారి ప్యాంట్, ఇది ఒకసారి సైజ్ కూడా చూడండి, పక్కా సైజు. మనం ఏ సైజ్ అయితే చెప్తున్నామో ఆ సైజెస్ వచ్చేస్తాయి అనమాట. ఓకేనా, చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ వచ్చేసరికి. దీంట్లో M, L, X L, double X L ఒక ప్యాకెట్లో కట్ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట మోడల్ కట్ వర్క్. ఇది వచ్చేసరికి దుప్పట్టా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ ఫైవ్ వన్ నైన్, ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. దుప్పట్టా ఒరిజినల్ మజ్లిన్ అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. దీంట్లో చూడండి M, L, X L, double X L నాలుగు ఉంటాయి అనమాట. ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి, రెండో డిజైన్ కూడా చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైన్. ఈ కలర్ మాత్రం కిరాక్ ఉంటుంది. ఎందుకో చెప్పమంటారా, ఎన్నో రకాల కలర్స్ చూసుంటారు కదా, ఇలాంటి కలర్స్ రేరుగా వస్తాయి అన్నమాట. అరుదు అరుదైన కలర్స్, కిరాక్ ఉంటుంది కలర్, సంథింగ్ స్పెషల్ ఉంటుంది కలర్ మాత్రం, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో డిజైన్ కూడా చూడండి, బార్డర్ మీకు ఇన్నర్ అంతా కూడా వర్క్ వస్తుంది, డిజిటల్ ఫ్లవర్స్ లాగా వస్తుంది. బార్డర్ చూపించింది అట్లా కట్ వర్క్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో ప్యాంటు, దుప్పట్టా ఇది కూడా అంతేనండి. M, L, X L, double X L. Colour మాత్రం చెప్పా కదా, ఎన్ని రకాల టాప్స్ ఉన్నా కలవదు, కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఐటమ్ మాత్రం లిమిటెడ్ ఉంది. ఓకేనా, M to double X L available, ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. సో ఇవే కాదన్న మాకు డైలీ వేర్ టాప్స్ కావాలి అంటే డైలీ వేర్ టాప్స్ ఎందుకు లేవు, మస్తు రకాలు ఉన్నాయి. నూట పది రూపాయలు వర్క్ ఉన్నాయి, వంద రూపాయలు ఫ్యాన్సీలు ఉన్నాయి, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, వెయ్యి రూపాయలు దాకా ఉన్నాయి. వెయ్యి రూపాయలు దాకా ఉన్నాయి డైలీ వేర్ నుంచి. అన్ని రకాలు palazzos, two piece sets, three piece sets, cotton ఇవి చూపించివి, కాటను పటియాలా డ్రెస్సెస్, చిన్నపిల్లలవి, ఓ బోల్డ్ అండ్ ఐటమ్స్ మీరు ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ ఉంటాయి. శారీస్ ఉంటాయి, శారీస్లో రకరకాలు ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. మళ్ళీ హెవీ బ్రాండెడ్ నుంచి షేర్ చేస్తున్నాం.
సో దీని ఒరిజినల్ ప్రైస్ చెప్పమంటారా? ఇదిగో యాక్చువల్గా ఇవి నేను గమనించలేదు. జనరల్గా మార్కెట్లో అమ్మే ప్రైస్ ఇదిగోండి seven sixty one rupees, seven sixty one. మన ప్రైస్ ఎంత? Just six zero nine rupees. Actually నేను గమనించలా, మార్కెట్లో అదే ప్రైస్ అమ్ముతారు, కానీ మనం కూడా అదే ప్రైస్ అమ్మితే ఉపయోగం ఏముంది? సూరత్ షాప్ అంటున్నాం, మరి గుంటూరులో ప్రారంభమైంది, మరి ఓ స్పెషల్ మా దగ్గర తక్కువ అది చెప్తే సరిపోద్దా? ఇవ్వాలి, కస్టమర్కి ఇవ్వాలి, కస్టమర్కి మనం ఆ ప్రైస్ చూపించాలి, కస్టమర్ మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్ అమ్మాలి, లాభం పొందాలి, అప్పుడు మనకు గుర్తింపు ఉంటుంది. అప్పుడు కస్టమర్ మనల్ని రిపీట్ రిపీట్ వస్తారు, మనం కలవరిస్తూ ఉంటారు, అన్న దగ్గర తక్కువ, అన్న దగ్గర కొత్త ఐటమ్ దొరికిద్ది, తక్కువ రేట్లో దొరికిద్ది, ఖచ్చితంగా దొరికిద్ది. మీరు నమ్మకంతో రండి, షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. మళ్ళీ బ్రాండెడ్ ఇవన్నీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంప్లీట్ విత్ లైనింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీనికి ఏం ఎట్లా ఇచ్చాడు డిజైన్, ప్యాంట్ వస్తుంది, దుప్పట్టా చూడండి, స్పెషల్ దుప్పట్టా, అసలు ఎక్సలెంట్గా డిజైన్ చేశాడు దుప్పట్టా చూడండి ఎంత స్పెషల్గా ఉందో, ఫ్లవర్ మ్యాచింగ్తో. పెద్ద దుప్పట్టాస్ వస్తాయండి, పెద్ద దుప్పట్టాస్. సో చూస్తున్నారు కదా, మరి మేము అమ్ముకునే వాళ్ళం అన్న డ్రెస్సులు ఉంటే మా దగ్గర శారీస్ అమ్ముతాం, లంగాలు అమ్ముతాం, జాకెట్లు అమ్ముతాం, ఫాల్స్ అమ్ముతాం, లైనింగ్స్ అమ్ముతాం. మరి ఉంటాయా? ఎందుకంటే బోల్డ్ రకాలు ఉంటాయి. మీరు ఒకటి రెండు రకాల కంపెనీలు తీసుకెళ్తే మా దగ్గర పది రకాల జాకెట్లో పది రకాల కంపెనీలు చూపిస్తా, వంద రకాల వెరైటీస్ చూపిస్తా, లంగాల్లో వెరైటీస్ చూపిస్తా, బోల్డన్ని రకాలు. మీరు షాప్కి విజిట్ చేయండి, అన్నీ దొరుకుతాయి మన దగ్గర. చూడండి, ఇది ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ బ్లాక్, గంధము, రామ స్కై బ్లూ ఏదో అనుకోండి, నాలుగు రంగులు మీకైతే అర్థమవుతుంది కదా వీడియోలో. రంగులు నాకు చెప్పడం ఐడియా లేదు. ఆరు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. ఎక్సెల్ సైజు అవైలబుల్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ మోడల్ ఇంకొక మోడల్ చూద్దాము. ఇది డబుల్ ఎక్సెల్ వస్తుంది. డబుల్ ఎక్సెల్ సైజ్ మంచి హెవీ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు వాష్ అండ్ వేర్ ఉంటుంది, అంటే చక్కగా వాష్ చేసినా పాడవదు. కస్టమర్కి ఏంటంటే ఫుల్ గ్యారంటీ ఇచ్చుకోండి, ఏమి ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు, ఫుల్ గ్యారంటీ. మన దగ్గర తీసుకెళ్ళినది ఏదైనా ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, ఏం ప్రాబ్లం రాదు. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది డబల్ ఎక్సెల్ సైజు చూడండి. నెక్ పార్ట్ వర్క్ బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ దీనికి బార్డర్ వర్క్ వచ్చింది, ప్లస్ ప్యాంటు కూడా వర్క్ వచ్చింది. దుప్పట్టా బనారస్ బుట్టి దుప్పట్టా ఇచ్చాడు. బనారస్ దుప్పట్టా అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ప్లస్ ఫుల్ లెంత్ ఇచ్చాడు, ఫుల్ లెంత్ బుట్టి దుప్పట్టా ఇచ్చాడు బనారస్ది. మొత్తం కూడా జరీ దుప్పట్టా అనమాట. చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. అదిట్లో మళ్ళీ డబల్ ఎక్సెల్ సైజ్ అంటే ఇక బ్రహ్మాండం, చెప్పక్కర్లా. డబల్ ఎక్సెల్ అవర్స్ అయితే మిస్ చేసుకోరు. కలర్స్ కాంబినేషన్ చెప్పాగా, ఈ రంగులు నాకైతే అస్సలు తెలియదండి, మీకైతే అర్థమవుతుంది, కనపడుతుంది అనుకుంటున్నా. ఆరు వందల పంతొమ్మిది రూపాయలు డబల్ ఎక్సెల్ సైజు, ఆరు వందల పంతొమ్మిది రూపాయలు. నాలుగు కలిపి కాదు, ఒక్కొక్క దాని వాల్యూ. ఈ నాలుగు సెట్ సెట్గా తీసుకోవాలా. సింగిల్ పీసెస్ వాళ్ళు వీడియో చూడండి, ఎవరిని నమ్ముకునే వాళ్ళు ఉంటే ఫార్వర్డ్ చేయండి, కానీ దీంట్లో సింగిల్ పీస్ ఆర్డర్ పెట్టుకోవద్దు. మీకు సింగిల్ పీస్ వీడియో కావాలంటే వేరే చేస్తాను, ఓకేనా? ఆరు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది, నాలుగు ఇంటూ ఆరు వందల పంతొమ్మిది అట్లాగా డబల్ ఎక్సెల్ సైజు, ఓకేనా? కొత్త వెరైటీస్ ఏమొచ్చినాయి, cotton Patiala dresses, pure pure అన్నమాట.
Double X L, triple X L, four X L, five X L, five X L కూడా ఉంది. Cotton Patiala, pure original cotton Patiala dresses five X L దాకా ఉంది. డ్రెస్ మెటీరియల్స్ అయితే కొంచెమే ఉంది, మళ్ళీ ఆర్డర్ చెప్పాము వస్తాయి. నెక్స్ట్ వెస్ట్రన్స్ ఉన్నాయి, సైడ్ కట్లో బ్రాండెడ్వి ఉన్నాయి, సైడ్ కట్స్లో బ్రాండెడ్వి ఉన్నాయి. ఇవైతే వంద, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రకరకాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించా కదా, వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయని, ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇంకొక వీడియోలో ఇంకొక కొన్ని డిజైన్స్ షేర్ చేద్దాము. స్కార్ఫ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి hundred, one twenty, one thirty ఇవన్నీ డబుల్ ఎక్సెల్స్. నో ఇది వచ్చేసి రెండు వందల నుంచి ఉంటాయి. Two hundred, two thirty, two fifty, two sixty. ఇవి డబుల్ ఎక్స్ఎల్ అంబ్రెల్లాస్ నూట ముప్పై, నూట నలభై ఆ రేట్లో ఉంటాయి. ఇవి మాత్రం బంపర్ అండి, ఇది మాత్రం సూపర్ ఐటము. పార్సిల్ పార్సిల్ దింపుతున్నాము, అయిపోతూనే ఉన్నాయి. ఇవి డిజిటల్ ఆర్గంజా టాప్స్, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి మోడల్స్, వెస్టర్న్స్, ఎక్సెల్స్, ఇవన్నీ ఎక్సెల్స్. చూడండి ఎంత స్టాక్ ఎక్కడ దొరుకుతుంది మీకు. ఏ షాప్కి వెళ్ళినా ఎక్సెల్ సైజ్ టాప్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలా, డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలా, వెస్టర్న్ కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలా, లెగిన్స్ కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలా. మరి ఇన్ని రకాల వెరైటీస్ మీకు అన్నీ ఒకే ఒక చోట దొరుకుతున్నాయి కదా. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్స్ చూడండి. ప్లేస్ సరిపోదు, ఇంకా మనల్ని కింద కూడా పెట్టారు. ఇవన్నీ కూడా party wear tops, three X L, four X L, five X L, ten X L దాకా ఉంటాయి మన దగ్గర, టెన్ ఎక్స్ఎల్ దాకా. సో ఇవే కాదు, ఇంకా ఇంకా చూడండి, ఇంకా ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. సో చెప్పా కదా, మీరు అనుకున్న దానికన్నా ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చూడండి ఇవన్నీ లెగ్గిన్స్, లెగ్గిన్స్ మన సొంత తయారీ. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, కలంకారీ క- కలంకారీ త్రీ పీస్ సెట్స్, దుప్పటాసు. చూడండి ఎన్ని రకాల వెరైటీస్, ఎన్ని రకాల లెగ్గిన్స్, యాంకిల్ లెగ్గిన్స్, మామూలు లెంత్ లెగ్గిన్స్, ఫీడింగ్ టాప్స్. So ఇట్లా అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు చూపించాం, మరి ఎల్ పరిస్థితి ఏంది అని మళ్ళీ క్వశ్చన్ మార్క్ వేస్తారు. సో మనకెందుకు, చూపిద్దాం. వాటికన్లో మెటీరియల్ వచ్చేసి వాటికన్ అంటారు. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట మెటీరియల్ వచ్చేసి. నెక్ పార్ట్ చూడండి, వర్క్ ఎంత స్పెషల్గా ఉందో బీడ్స్ వర్క్తో. సో టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యాంటు, సో ఇది ఎల్ సైజే కానీ ఎక్సెల్ సైజ్ లాగా ఉంటుంది, బ్రాండెడ్ కదా. సో దుప్పట్టా మంచి heavy sequence dupatta. So Banaras. So చెప్పా ఇలాంటి దుప్పటాస్ అయితే మంచి, ఇలా విడిగా దుప్పట్టా కొనాలంటేనే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. చూడండి, మంచి జరీ వస్తుంది, ఫుల్ సీక్వెన్స్ దుప్పట్టా వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ వచ్చేసరికి. ఇది ఎల్ సైజులో అవైలబుల్ ఉందండి. మొత్తం నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్. ఇది వాటికన్ అంటారు, క్లాసిక్ కొంచెం హై రిచ్ ఫీల్ ఉంటుంది. కలర్స్ కలర్స్ చెప్పాను మీకు వీడియోలో కనపడితే కలర్స్ నేనైతే అర్థం కాదు నాకు చెప్పడానికి. ఆరు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, చూద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు, ఎవరు పిలిచినా వెళ్ళకుండా నిదానంగా చూడండి, ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను.
స్పెషల్ అంటే కూడా సూపర్ స్పెషల్ అని చెప్పాలి. బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ ఎప్పుడు స్పెషలే ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ అంటే ఎప్పుడు స్పెషల్గానే ఉంటుంది. దాంట్లో ఇది సూపర్ స్పెషల్లో ఏముంది దీంట్లో చూడండి. ఫ్రంట్ పార్ట్ వర్క్ ఉంది, టాప్ అంతా కూడా బుటీ వర్క్ చూసారా, సీక్వెన్స్ వర్క్ ఎంత స్పెషల్గా ఉందో. నెక్స్ట్ ప్యాంట్ ఉంది, దుప్పట్టా దుప్పట్టా అయితే ఇంకా స్పెషల్ ఉంది. ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది M to double X L available ఉందండి. అసలు ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి dupatta. M to double X L available ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో సేమ్ ఇదే వస్తుంది, ఇదే ఎం ఉంటుంది, ఇదే ఎల్ ఉంటుంది, ఇదే ఎక్స్ఎల్ ఉంటుంది, ఇదే డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి seven zero nine M to double X L. చాలా ట్రెండింగ్ ఉన్నాయండి ఐటమ్ మాత్రం అసలు పెట్టుకోవద్దు మీరు అమ్ముకునే వాళ్ళైతే. సూపర్గా ఉంటుంది ఐటమ్. ఏడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే, M to double X L available ఉంది. ఓకేనా? నెక్స్ట్ మరి కాలర్ నెక్ ఇష్టపడే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి కూడా స్పెషల్ ఇవ్వాలిగా, ఇచ్చేద్దాం. చూడండి కాలర్ నెక్కుతాం మొత్తం కూడా స్పెషల్గా ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి. హ్యాండ్స్కి మాత్రం స్పెషల్ ఉంటుంది, హ్యాండ్స్కి టూ సైడ్ హ్యాండ్స్కి మాత్రం స్పెషల్ ఉంటుంది. ప్యాంటుకి వర్క్, ప్యాంటుకి వర్క్. దుప్పట్టా మాత్రం మీ దగ్గర బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు మూడు సెట్లు బుక్ చేసుకోండి. సేమ్ డిజైన్ అయినా పర్వాలేదు, ఎందుకంటే డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మారిపోతూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. చూడండి దుప్పట్ట ఎంత స్పెషల్ ఉందో. కంప్లీట్గా heavy sequence work, heavy digital flowers, multi shade. చాలా వైట్ ఎప్పుడు స్పెషల్గానే ఉంటాయిగా. ఎన్ని రకాల వెరైటీస్ తెచ్చినా, ఎన్ని రకాల మోడల్స్ తెచ్చినా వైట్లో ఇంకా అడుగుతారు. బాబా ఇది మాత్రం స్ప్రింగ్ జరదోసి వర్క్ ఉందండి. స్ప్రింగ్ వర్క్ జరదోసి ఉంది, గొట్టాలు ఉంది, స్టోన్ ఉంది, బీట్స్ ఉంది, చాలా స్పెషల్ ఉంది. ఇది మాత్రం చాలా స్పెషల్ ఉంది. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండొచ్చు, ఎందుకంటే వర్క్ మాత్రం అదరగొట్టాడు కదా, దాన్ని బట్టి అదరగొట్టాడు. ఇది ప్యాంటు కదా, దుపట్టా కూడా స్పెషల్ ఇచ్చాడు. దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఇచ్చాడు. మెయిన్ ఇప్పుడు దుప్పట్టాసేనండి, సూపర్. చూడండి ఎంత దీనికి యాక్చువల్గా ఏం చేశాడంటే జరీ బార్డర్ ఉంది, కొంచెం ఇది జరీ బార్డర్ ఉంది, ప్లస్ పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చాడు. మళ్ళీ దుపట్టాలో కూడా మళ్ళీ జరీ లుక్ ఇచ్చాడు. సో చాలా స్పెషల్గా ఉంది, అంటే హెవీ పార్టీ వేర్ లుక్ ఉంది అనమాట. చాలా హెవీ ఉంది లుక్ వచ్చేసి. సో సెవెన్ సెవెంటీ నైన్, ఎందుకంటే ఇది నెక్ కూడా స్పెషల్ ఉంది కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. సో చెప్పా కదా ఈరోజు మొత్తం కూడా విత్ లైనింగ్తో వస్తాయి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి, M L X L double X L. So అమ్ముకున్న వాళ్ళకి మాత్రం మంచి స్పెషల్ ప్రైస్ అండి, ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి వీటిలో, బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి, ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. చూద్దాం అవి ఈ వీడియోలో వస్తుందా నెక్స్ట్ వీడియోలో వస్తుందా చూద్దాము. ఈలోపు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. కంప్లీట్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఎందుకంటే డబుల్ ఎక్స్ఎల్ ఇందాక ఓ డిజైన్ షేర్ చేశాం కదా, సెకండ్ డిజైన్.
సెకండ్ డిజైన్ డబుల్ ఎక్స్ఎల్లో సెకండ్ డిజైన్ మొత్తం కూడా పట్టు ఫ్యాబ్రిక్ మీదే వస్తుందండి ఐటమ్ అంతా కూడా. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా నెక్ వర్క్తో దగ్గరగా చూపించు, నెక్ వర్క్ ఫ్లవర్ ప్లస్ మళ్ళీ కింద బార్డర్ కూడా పక్కన మొత్తం వర్క్, బార్డర్ కూడా స్పెషల్ వర్క్. సో ప్యాంటు ఇది కంప్లీట్గా డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఇది దుప్పట్ట మైసూర్ క్రేప్ ఇచ్చాడు, బ్రష్ ప్రింట్ ఇచ్చాడు. మైసూర్ క్రేప్ చాలా కాస్ట్లీ ఉంటుంది దుప్పట్టా వచ్చేసరికి. మళ్ళీ దానికి బ్రష్ ప్రింట్ లాగా ఇచ్చేసాడు ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా బ్రష్ ప్రింట్ లాగా. సో దీంట్లో రంగులు ఏమున్నాయో మళ్ళీ ఒకసారి చూద్దాం మనం. వైట్ ఉంది, లైట్ వైలెట్ ఉంది, ఈ నాలుగు రంగులు మ్యాచింగ్ ఉంది. ఈ మొత్తం నాలుగు కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి, కంప్లీట్గా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ నైన్, ఏడు వందల యాభై తొమ్మిది రోమన్ ఐటమ్ వస్తుంది, రోమన్ సిల్క్ వస్తుంది ఐటమ్ ఏడు వందల యాభై తొమ్మిది. ఇప్పుడు మీరు చూస్తున్న నాలుగు రంగులు కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. ఓకేనా? డబుల్ ఎక్స్ఎల్ ఇంకో స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, ఇంకొక స్పెషల్. ఇది ఒకసారి కూడా వీడియోలో వేసాము, చాలా మంది అడిగారు, అప్పుడు ఇవ్వలేకపోయాము. ఇది నెక్ వర్క్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది, neck work concept plus top అంతా కూడా ఇలా ఫ్లవర్స్, ప్యాంటు. ఇవి సెట్కి మూడే వస్తాయండి, ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. ఇది కట్ వర్క్ చెప్పా కదా, వర్క్ దుప్పట్టా అని, కట్ వర్క్ వర్క్ దుప్పట్టా సూపర్గా ఉంటుంది అనమాట ఐటము. నెక్ కాలర్ నెక్లో ఇది ఒక స్పెషల్ ఐటము, ఫుల్ వర్క్. ఇది మీరు చూస్తుంది ప్రింట్ కాదు, work. L X L double X L available ఉంటుంది. సెవెన్ జీరో నైన్ ఇదైతే ప్రైస్ వచ్చేసరికి seven zero nine. L X L double X L చెప్పాం కదా, కట్ వర్క్ దుప్పట్టాతో చాలా స్పెషల్గా ఉంటుందని ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, చెప్పేదే బిగ్ సైజెస్లో కూడా ఉన్నాయని. సో బిగ్ సైజెస్ ఒకటి చూద్దాము. ఈ లోపు కొంచెం కొత్త ఐటమ్ ఇంకోటి ఉంది రీజనబుల్ ప్రైస్లో, అది కూడా చూద్దాం. ఇది కూడా కంప్లీట్ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. సో చూసారా, మళ్ళీ దీనికి అంటే ప్రైస్ మళ్ళీ దొరికింది. వాడు జనరల్గా అహ్మదాబాద్లో కానీ వేరే షాపులో వేరే వాళ్ళకి అమ్మే రేటు ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలు. సో కానీ నేను మీకు ఇస్తున్నాను ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అంటే బయట మార్కెట్తో పోలిస్తే మీకు హోల్సేల్ ఈజీగా వంద రూపాయల దాకా తగ్గింపు ధరలో మన దగ్గర దొరుకుతుంది. సో చూసారు కదా డిఫరెన్స్ ఎంత ఉందో. సో అందుకే చెప్తున్నాను, మన స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ వాళ్ళ shop, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ ప్రైసెస్ ఉంటాయి. సో అదే మీకు ఒకటి పది చెప్తుంది, అనవసరంగా అక్కడ ఇక్కడ తిరిగి మోసపోవద్దు అని. సో చూసారు కదా ప్రైసెస్ కూడా మీరే గమనించారు కదా, బయట వాళ్ళు ఏ రేట్ అమ్ముతున్నారు ఐటము, ఈ కంపెనీ వాళ్ళు. చూడండి నెక్ వర్క్ మొత్తం టాప్ ప్యాంటు, దుప్పట్టా మాత్రం మామూలుగా ఉండదు, మంచి హెవీ వస్తుంది, మొత్తం హెవీ జరీ వస్తుంది, ఒరిజినల్ జరీ అనమాట.
Sequence work plus zari, sequence work plus zari, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉంది. ఇది ఇంకా సూపర్. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారని తెలుసు. ఇదిగోండి, ఇదో కలరు, ఇదో కలరు, రెడ్ ఒక కలరు. ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చెప్పాను కదా, ఈజీగా మీకు వంద రూపాయల దాకా, అంటే మీరు హ్యాపీగా ఇంటి దగ్గర ఇంకో వంద మార్జిన్ వేసుకుని అమ్మేస్తే ఒక రకంగా కస్టమర్కి మీకు ఒక వంద రూపాయలు అమ్మేసినట్టే, హోల్సేల్ రేట్ కన్నా కూడా ఒక బెస్ట్ ప్రైస్లో ఇచ్చినట్టే. కస్టమర్ ఇక మీకోసం వెతుక్కుంటూ వస్తారు మీ షాప్ ఎక్కడుందా అని. అలాంటి ప్రైసెస్లో ఇస్తున్నాను. అలాంటి ప్రైసెస్ మీరు చక్కగా కొంచెం సింపుల్ మార్జిన్లోనే అమ్మండి. Price double X L size five eighty nine rupees అనమాట. ఓకేనా? బిగ్ సైజెస్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాము. ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది షేర్ చేసి వీడియో. రంజాన్ స్పెషల్ మొత్తం నెక్ వర్క్, మొత్తం కూడా ఈ స్క్వేర్ వర్క్, చాలా ఇది ఇంత జరదోసి వర్క్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ కూడా స్పెషల్ ఉంటుంది. దీనికి ఏంటంటే ప్యాంటు కూడా వర్క్, ప్యాంటు కూడా వర్క్, మొత్తం కూడా చాలా పార్టీ వేర్ లుక్ అండి. మస్తు ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి దుప్పట్టా చూద్దాం. దుప్పట్టా కూడా మంచి హెవీ దుప్పట్టా. బార్డర్ జరీ ఎలా ఉంది, ఎంత గ్లేజీగా ఎట్లా కొడుతుందో జరీ, బొమ్ బొమ్ అని చూడండి. మొత్తం జరీ వీవింగ్, మొత్తం దుప్పట్టా ప్లస్ సీక్వెన్స్ వర్క్, చాలా స్పెషల్గా ఉంది కదా item. So seven seventy nine. ఎందుకు అంటే కొంచెం ఉంది వర్క్ ఉంది, దీంట్లో విషయం ఉంది. నెక్ వర్క్ హెవీ ఉంది, గోటాపతి లేస్ ఉంది, బార్డర్ వర్క్ ఉంది, దుప్పట్టా స్పెషల్ ఉంది. సో అందుకని M L X L double X L available, seven seventy nine. So ఈరోజు స్పెషల్ వీడియో ఇంకా చాలా ఉన్నాయి, వీటిలో డిజైన్స్ మోడల్స్ మళ్ళీ ఇంకొక వీడియోలో షేర్ చేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. చక్కగా ఏది కావాలంటే చూడండి, బుక్ చేసుకోండి. ఇది ఈ మాత్రం కంప్లీట్ హోల్సేల్ వీడియో. మళ్ళీ నేను ప్లాన్ చేసి కావాలంటే రిటైల్ వీడియో మళ్ళీ మీకోసం పెడతాను. సో మళ్ళీ వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. కుదరలేదు రాలేకపోతున్నాం అంటేనే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.